జై వాసవి. దేవీ నవరాత్రుల సందర్భంగా శ్రీ వాసవి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మహాలక్ష్మి వారి అలంకరణ సందర్భంగా కొత్త నోట్లు మరియు విదేశీ కరెన్సీ మరియు లక్ష రూపాయల కాయిన్ ఇలా కొత్త వెరైటీతో బాగా అలంకరించాము. మొత్తము కరెన్సీ 21,21,021 రూపాయి మరియు యుఎస్ డాలర్స్ కాయిన్స్ అన్నీ ఉన్నవి. మన కరెన్సీ లక్ష రూపాయల కాయిన్ కూడా ఉన్నది.
ఉత్సవాలు దేవాలయ కమిటీ తరఫున చేస్తున్నామండి. ప్రతిరోజు 10 రోజులు ప్రతిరోజు ఒక అలంకారము, అదేవిధంగా బతుకమ్మ కూడా ఆడుతున్నాం. బతుకమ్మ తర్వాత అలంకారం, అలంకారం తర్వాత ప్రతిరోజు పారాయణం ఉంటుంది. అందరు పాల్గొనండి, అందరు చూసి అమ్మవారి ఆశీస్సులు పొందండి. తప్పకుండా అందరూ వచ్చి దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందండి. ఒక విధంగా అలంకరణ చేస్తున్నారు కాబట్టి అందరూ వచ్చి దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందండి.